ఎట్లా చూస్తారండి ఇవాళ 2 లక్షల రుణమాఫీ అయిపోయిందని చెప్తున్నాడు ముఖ్యమంత్రికి, ఒక రైతుగా మీ సమాధానం?
2 లక్షల రుణమాఫీ అయ్యిందని ఏదైతే ప్రచారం చేసుకుంటున్నారో ఇక్కడికి వచ్చిన రైతులు మొత్తం 50,000 రుణమాఫీ కానోళ్ళు ఉన్నారు, 70,000 కానోళ్ళు ఉన్నారు, 1,00,000 రూపాయలు కానోళ్ళు ఉన్నారు, 2 లక్షలు కానోళ్ళు ఉన్నారు.
కానీ వీడియో మొత్తం
2 లక్షలు అసలే కాలే. 2 లక్షల కన్నా 10,000 5,000 ఎక్కుంటే కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎట్లయింది, మెజార్టీ 70% మంది రైతులకు రుణమాఫీ కాలే. మేమందరం ఊర్లలో ఉన్నాం, మొత్తం అందరం ప్రాక్టికల్గా చెప్తున్నాం. ఈరోజు దరఖాస్తులు అన్నీ తీసుకొచ్చి కేటీఆర్ గారి దగ్గరికి అందరు రాసుకొచ్చారు రైతులందరూ. కొంతమంది 55,000 ఉంటే కూడా రుణమాఫీ కాలే. మరి ప్రచారం మాత్రం మొత్తం టీవీలలో అయిపోయింది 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 అని దుష్ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రాక్టికల్ కిందికి వచ్చి రైతులను అడిగితే తెలుస్తుంది.
మొన్న సవాల్ కూడా వేసారు హరీష్ రావు రాజీనామా చేయాలంటూ.
హరీష్ రావు రాజీనామా కాదు, రేవంత్ రెడ్డితో సహా వాళ్ళ క్యాబినెట్ మొత్తం రాజీనామా చేసినా సిగ్గుచరం లేదు వాళ్ళకు మాట్లాడనీకే. హరీష్ రావు రాజీనామా చేయమనికి కనీసం సిగ్గున్నదా? మొత్తం ఆగస్టు 15 వరకు ప్రతి ఒక్కరికి రుణమాఫీ మొత్తం 2 లక్షల రూపాయలు లేకుండా చేస్తాని, నువ్వు మొగోడవైతే రాజీనామా చేయమని అన్నాడు. revanth reddy మొగోడు అయితే, మనిషే అయితే ఈరోజు రాజీనామా చేసి ముఖ్యమంత్రికి రాజీనామా చేసి ఇంట్లో వండుకోవాలి. హరీష్ రావు అనే అర్హత లేదు రేవంత్ రెడ్డికి, రాజీనామా చేసి ఇంట్లో వండుకోవాలి. సిగ్గుశరం లేకుండా ఇంకా మళ్ళీ మాట్లాడేటటువంటి హక్కే వల్ల కాంగ్రెస్ వాళ్ళకు లేదు. 30% 40% మంది కూడా లేదు. రైతులు ఏ ఊర్లోకి వస్తారో రండి, మేము చూపిస్తాం, ఎవిడెన్స్లతో సహా చూపిస్తాం బ్యాంకులలో. మరి ఊకేనే మీద ప్రచారం చేసి 7,000 కోట్లు కూడా చేయలేదు రాష్ట్రం మొత్తము, 30% కూడా.
రుణమాఫీ పైన కూడా ఒకసారి 47,000 కోట్లు అన్నారు, తర్వాత 31,000 కోట్లు అన్నారు, తర్వాత 21 అన్నారు, ఇప్పుడు 17,000 కోట్లకే వచ్చింది. ఏం చూస్తారు ఎట్లా?
ఇదంతా ఉత్తమ మసిపూసి మారాడుగానండి. అందరు అనుకోవాలి రైతు నాకు ఒక్కరికి కాలేదేమో అందరికి అయింది అనుకునేటట్టుగా, నాకు ఒక్కరికి అయింది, నాకు ఒక్కరికి కాలేదు అనుకునే.
6 గ్యారెంటీ చేయమని revanth reddy 6 guarantee చేస్తే మొగోడు, నేను ఒప్పుకుంటా. దీనికి నేను దాసోహం అయితే 6 గ్యారెంటీ నేను చేసిన మీ లోకంలో. వీడు చేయాలి కదా revanth reddy. 4000 పింఛన్ రాలేదు అదొకటి, 2500 అది రాలేదు. వీడు ఏం గ్యారంటీ చేస్తుండే? ఇంకా ఆడపిల్లలకు ఒక్కటి బస్సు చేసిండు.
ఏదో కొట్లాడుతున్నారు, రుణమాఫీ చేసేసిండటగా.
ఇలాడు అన్న ఒకటి చెప్తున్నా, పబ్లిక్ మేలు జరగాలంటే 6 గ్యారంటీ కరెక్ట్ చేస్తే నువ్వు మొగోడు. ఎట్లా చేస్తాడు? 2500 వేయమాను, 2500 అంటే వేయమాను.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డికి ఏంది సవాల్గా విసురుతున్నా, 6 గ్యారంటీ అమలు చేయాలి. నువ్వు ఇచ్చిన కార్డు మాకున్నది, నా ఇంట్లో కనకమంటి బుచ్చిరాడి చెవేలు అని రాయి. నేను ఈటీవీ ఓటింగ్ మొత్తం చెప్తున్నా, కానీ 6 గ్యారంటీ అమలు చేయాలి కదా.
చేయాలంటూ రైట్ చెప్పి
చేపియాలి.
హలో, ఎట్లా చూస్తారు సార్ రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఖరిని?
ఉట్టి జూటమండలు తప్ప చేసుడు ఏం లేదన్నా. నాయే 40,000 ఉన్నాయి రుణమాఫీ, నా ఇంతవరకు కాలేదు.
40,000 ఉన్నాయి మీ
40,000 ఉన్నాయి అకౌంట్లో, అది అప్పు తీసుకున్నాయి కాలేవు.
40,000 ఉన్న మీ పరిస్థితి ఇట్లా ఉంటే
ఎందుకు కాలేదని ఆఫీసర్లను అడిగితే పోయి బ్యాంకులో అడిగితే ఆడ అడగమని చెప్తారు. తిరిగి తిరిగి యాష్ వచ్చి అప్పుడు దాకా ఒప్పుకున్నాం.
కాదండి, 40,000 ఉన్న మీ పరిస్థితి ఇలా ఉంటే 2 లక్షలు ఉన్న పరిస్థితి ఏంది రైతులు?
ఆగామే ఉట్టి జూటా మాటలకి ఏమున్నాయి? ఎలక్షన్లకు వెళ్ళడానికి మాత్రం జూటా మాటలు చెప్పిండు వచ్చాడు. ఏమన్నా పని చేసేది ఏం లేదు. ఏమన్నా kcr కేటీఆర్ తిట్టకం తప్ప ఆయన చేసే పని ఏమిటో ఏం లేదు. అంతకు మించి చేసేది ఏం లేదు. ఉట్టి మాటలు. ఎప్పుడన్నా ఏదన్నా పని చేయలేమని అడిగితే ఎవరన్నా ఒకరి మీద తిట్టకం తప్ప ఇంకో పని ఏం లేదు కదా. ఆయన revanth reddy చేసిన పని అంటే ఏమన్నా ఉందా చెప్పు? 100 రోజుల్లో చేస్తానంటే ఇంతవరకు ఏమన్నా చేసిండా?
ఎట్లా చూస్తారు సార్ 2 లక్షల రుణమాఫీ జరిగిపోయినట్టేనా?
జరిగింది అంటే ఒక ఇప్పటిదాకానే కేటీఆర్ కూడా చెప్పారు, మొత్తం క్లియర్గా వివరించి కూడా చెప్పిండు. లాస్ట్కి వస్తే 41 కోట్ల నుంచి 7 కోట్ల వరకు తీసుకొచ్చారని చెప్పి. ఇంకా జరిగిందంటే ఎట్లా జరిగింది? సరే, ఫస్ట్ విడతల చెప్పారు, ఫస్ట్ విడతల లక్షలోపు రైతుల రుణమాఫీ, ఒక 25,000 30,000 ఉన్న రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. లక్షలోపు ఏడైనట్టు 1.5 లక్షల లోపు రెండో విడత అన్నారు, సేమ్ అదే పరిస్థితి. 2 లక్షల లోపు అన్నారు, 2 లక్షల లోపు కూడా అదే రుణమాఫీ. మొత్తం రుణమాఫీ అయ్యేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడూ ఎదురుదాడి చేస్తూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది.
ఏం చెప్తారు ముఖ్యమంత్రికి మీ రైతుల నుంచి?
మా రైతుల నుంచి మేము కోరుకునే ఏంటంటే, నువ్వు ఏదైతే మాట చెప్పినావో ఆ మాట నిలబెట్టుకోండి. మీ మాట నిలబెట్టుకొని మీరు చెప్పారు మాకు ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ఏం చెప్పారంటే డిసెంబర్ 9 తారీఖు కల్లా మీకు 2 లక్షల రుణమాఫీ, డిసెంబర్ 9 పోను, ఇప్పుడు ఆగస్టుకు అవుతుంది కూడా, దయచేసి ఇప్పటికైనా మీ మాట నిలబెట్టుకోండి.
ఏం చెప్తావు బ్రదర్ నువ్వు ఒక యంగ్ రైతుగా లీడర్గా అనుకోవచ్చు, revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు 2 లక్షల రుణమాఫీ అయిపోయిందని చెప్పిండు, దానికి నీ సమాధానం?
అంటే 2 లక్షల రుణమాఫీ ఇంకా కాలేదు, మొత్తం పూర్తి చేస్తాను డిసెంబర్ 9 నాడు చెప్పిండు, ఇంకా కాలేదు. మేము ఆయన చేసిన దాకా మేము పోరాటం చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం.
పోరాటం చేస్తూనే ఉంటారు. ఎట్లుంది రైతుల పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో?
కాంగ్రెస్ పాలన అంతా దౌర్భాగ్యంగా ఉంది.
ఎట్లుంది?
అంటే కాంగ్రెస్ పాలన మంచిగా లేదు, జనాలు లేదు, బీఆర్ఎస్ ప్రభుత్వమే ఆలోచిస్తున్నారు జనాలు.
మంచిగా లేదు.
ఇంకా
అంటే ఏం జరుగుతుంది ఇక్కడ రైతులకు అన్యాయం ఏం జరుగుతుందని చెప్పి?
అంటే rythu bandhu వల్ల లేదు, ఇంకా రుణమాఫీ క్లారిటీ రాలేదు, ఇంకా సబ్సిడీ ఏది రాలేదు, ఇంకా ముందర ఇంకేమీ రాలేదు. అప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా అని ఇచ్చిండు వాగ్దానాన్ని, ఏమిట్లకి ఏమీ రాలేదు ఇంకా.
ఎట్లా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏం చూస్తున్నారు?
ఇగో నాకే కాలేదండి. గత ప్రభుత్వంలో ఎవ్రీ టైం టైంకు టైం టు rythu bandhu వచ్చేది. ఇప్పుడు rythu bandhu లేదు, రైతు ఏది రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ గిట్టంగా లేదు. నాకే 41,000 ఉంది, నాకే కాలేదు. ప్రూఫ్తో సహా చూస్తుంది. ప్రాసెసింగ్ అని వస్తుంది. ఇంకా 2 లక్షలు ఎక్కడైనా 40,000 ఉంది, 40,000 ఉంది, నాకే కాలేదు.
ఎంత నీకుండే? 40,000 ఉండే, నీకే కాలేదు. ఏ మరి ఎట్లా మరి అందరికి వేసేస్తున్నాం 2 లక్షలు అంటున్నాడు ముఖ్యమంత్రి.
ఇంకా అది వాళ్ళకే తెలవాలి, వాళ్ళ విజ్ఞతగా తెలవాలి వాళ్ళకి.